నిజానికి నేను 2012లో వెబ్ ఆఫ్సెట్ పెట్టినప్పుడు ఒక సంవత్సరం తర్వాత అంటే 2011 ఎండింగ్లో నేను మిషన్ పెట్టాను. కరెక్ట్ 1 ఇయర్ తర్వాత బ్యాక్ బిల్డింగ్ చేశారు. ఏమైంది అంటే కమర్షియల్లోకి మారాము అనేసి అక్కడ పుట్టింది ధర. సో అప్పటి నుంచి ప్రతి టెండర్లో గవర్నమెంట్ ఆఫీసర్లతో కానీ ఇతర వాళ్ళతో మాట్లాడినప్పుడు ఇతర రాష్ట్రాలకి మన రాష్ట్రానికి కల తేడాలు అంటే మాకు ఎక్కడ చెప్పుకోవాలో తెలియదు. ఎక్కడ టెండర్ వేసినా, ఎక్కడ కొటేషన్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం చెప్పినా ఒకటే ప్రాబ్లం ఏంటంటే మా దగ్గర పవర్ టారిఫ్ చాలా ఎక్కువ ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే. సో మేమేంటంటే వెబ్ ఆఫ్సెట్ ప్రింటర్స్ వచ్చేసి ఇతర రాష్ట్రాల వర్కులు ఎక్కువ చేస్తాం. సో అక్కడ పరిస్థితి ఏంటంటే ప్రింటింగ్ రేట్ తక్కువ, ఇక్కడికి వచ్చేసరికి ప్రింటింగ్ రేట్ ఎక్కువ. మన రాష్ట్రం ఏమంటది, మీరు ప్రింటింగ్ రేట్ ఎక్కువ వస్తున్నారు, మరి మీరు కరెంట్ బిల్ ఎక్కువ ఇస్తున్నారు. అది ఎవరికి చెప్పుకోవాలి, మాకు సంబంధం లేదంటారు మిగతా ఆఫీసర్లు. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే నిజానికి వీళ్ళు ట్రిబ్యునల్కి వెళ్ళినప్పుడు నేను అప్రిషియేట్ చేశాను. రవీందర్ రెడ్డి గారు వీళ్ళంతా వెళ్ళినప్పుడు ఎన్ని డబ్బులైనా సరే, ఎంత కష్టమైనా సరే, ఇది ఒకటి చేయటం వల్ల మన ప్రింటర్లు అందరూ బాగుపడతారు, ముందు తరాలకు మనం ఎంతో కొంతైనా చేయడానికి బాగుంటుంది అని చెప్పాను. మొన్న రవీందర్ రెడ్డి గారు ఒక ఈ మన రిజల్ట్ రాకముందు, మీ ట్రిబ్యునల్ నుంచి రాకముందు, నేను ఈ అసోసియేషన్ నుంచి తప్పుకోవాలి, నాకు ఎవరు సహకరించట్లేదు, నాకు చాలా బాధగా ఉంది, ఇన్ని రోజుల నుంచి ఈ బిల్డింగ్ కట్టడానికి కూడా కష్టంగా ఉంది, ఎవరు సహకరించట్లేదు అని మాట్లాడినప్పుడు నేను ఆయనతో ఒకటే చెప్పా, కష్టపడే వాడికే ఒక చెట్టుకు కాయ కాస్తే దాన్ని కొడతాం, కాయని కాయని చెట్టును ఏమనం. సుధీర్ రెడ్డి గారు కూడా నన్ను ఎన్నోసార్లు అన్నారు, మీ అసోసియేషన్ ఏంటి, మీ ప్రింటర్లు ఏంటి, ఒకరికొకరు సహకరించుకోరు, మేము ఎంత కష్టపడితే ఈ రోజు టిఫ్ ఏ లెవెల్లో ఉంది, మీరేం చేస్తున్నారు, మీ అసోసియేషన్ అంత గట్టిగా ఉన్నా మీరు ఎందుకు సహకరించట్లేదు ప్రింటర్లు, ఎవరు చూసినా అందరూ బాగానే ఉన్నారు కానీ అసోసియేషన్కి సహకరించట్లేదు, ముందు తరాలకి ఇంకెన్నో రకాలుగా వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉన్నారు. 1 ఎకర్ ల్యాండ్ కొనడం, మిషనరీ క్లస్టర్ పెట్టడానికి ముందుకు రావడం అంటే చిన్న విషయాలు కాదు. ఆయన తన ప్రెస్ను వదిలిపెట్టి, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కాబట్టి ఆయన ప్రెస్ నడుస్తుంది అంత, లేకపోతే ఆయన పరిస్థితి ఏంది? సో ఇలాంటివి మనం ఆలోచించి అసోసియేషన్కి మనం హెల్ప్ చేస్తూ, సో ఆయనకి నేను ఏం చెప్పానంటే, మీరు ఇప్పుడు తప్పుకోవడానికి లేదు అసోసియేషన్ గురించి, అసోసియేషన్తో మీరు తప్పుకునే సమస్య లేదు. ఈ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ కావాలి, క్లస్టర్ కంప్లీట్ కావాలి, మీరు ఉన్నంత కాలం ఇదే ప్రెసిడెంట్ సీట్లో మీరే కూర్చోవాలి అని చెప్పేసి నేను గట్టిగా కొట్లాడాను. సో ఆయన వాళ్ళ టీం అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకు కూడా వాళ్ళందరి సపోర్ట్ ఉండడం వల్ల ఆయన ముందుకెళ్ళాడు. సో ఇప్పుడు మీ టీమే కాదు సార్, మనం అంతా ఒకటే టీము, మనం అందరం గట్టిగా నిలబడి ఆ బిల్డింగ్ క్లస్టర్ కంపల్సరీ ముందుకెళ్ళడం కోసం నేను ప్రతి వీళ్ళందరి తరపున నేను మాటిస్తున్నాను మీకు, కంపల్సరీ నా క్లస్టర్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అవుతుంది, మీరు ఏం టెన్షన్ పడకండి, హ్యాపీగా ఉంటుంది. మీ అందరి తరపున నేను మాటిస్తున్నాను కాబట్టి మీరు అందరూ కంపల్సరీగా అసోసియేషన్కి సహకరించి మనం ఒక సూపర్ డూపర్, ఇండియాలోనే సూపర్ డూపర్ అసోసియేషన్ తోపా అనే లెవెల్కి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.